జై శ్రీరామ్. రామచంద్రాయ రామభద్రాయ రఘునాథాయ నాథాయ. అయ్యా నాకు ఒక సందేహం చెప్తారా అని ఒక నీతి సూత్రం చెప్పేవారు గురువు గారు ఉన్నప్పుడు. ఏదైనా ఒక నీతి సూత్రం అంటే మీ సామెతలు, సామెతలు మనకు నీతి సంబంధించిన విషయాలు కూడా సామెతల్లో చెప్తారు. అది మాకు ఏమన్నా ఒకటి చెప్తే బాగుండేమో అని అన్నారు. అదేవిధంగా మనకు ఒక సామెత ఉంది, మొక్కై వంగనిది మానై వంగున, మొక్కై వంగనిది మానై వంగున. ఇది మీరు పిల్లలందరికీ చెప్పాలి. పాఠశాలలో గురువులు చెప్తూ ఉంటారు కూడా, అయినా మనం కూడా తెలిసిన వాళ్ళ దగ్గర నేర్చుకుని చెప్పాలి, పిల్లలకి చెప్పాలి. మీ పిల్లల్ని ఆ ఆ విధంగా పెంచాలి, మీరు పెంచాలి. పిల్లల మీద అమితమైన ప్రేమ, అమితమైన అనురాగం, వారి పట్ల అభిమానం, వారిని ఏమనకుండా చాలా మృదువుగా వాళ్ళు ఏం తప్పులు చేసినా క్షమిస్తూ, వాళ్ళు తప్పులు చేసినా మనోడే కదా అనేసి ఏం పట్టించుకోకుండా, పైగా తప్పు చేసి జరిగిన వాళ్ళు వచ్చి బాధలు చెప్తే ఏ పప్పు ఎవరు తప్పు చేయరు ఈ ప్రపంచంలో, అందరూ తప్పులు చేస్తారు, అనేక మంది చేస్తూనే ఉంటారు. ఈ తప్పులు చేయడం ఏమో పెద్ద తప్పు చేసినట్టుగా ఏం చేసినాడు మీ ఇంట్లో ఏదో అంత ధనం దో తెచ్చేసి దోచుకొని, ఆ చిన్న తప్పే కదా నేను కాల్టిస్తాను పో అని అంటారు. అప్పుడు వాడు ఏమంటాడు, అబ్బా మనకు మన వాళ్ళు చాలా వెనకాల మన యొక్క సమర్థించే వాళ్ళు ఉన్నారు, ఈ సమర్థిస్తున్నారు కనుక మనం ఏదైనా చేయొచ్చు అనుకుంటాడు. పిల్లగా పిల్లలు అంతే, పిల్లలకి మనం చిన్న వయసులో వాళ్ళని కానీ మార్చలేకపోతే తర్వాత వయసు అయ్యే కొద్దీ దేవుడు కూడా మార్చలేడు వాళ్ళు. ఎందుకంటే శిక్షలు ఒకటే వాడికి. కనుక మొక్కై వంగనిదంటే చిన్న వయసులోనే వాళ్ళు అణకువ, గౌరవము, మర్యాద, సంస్కారము, జ్ఞానము అన్నీ స్థితిలో వాళ్ళకి నేర్పగలగాలి. వాటి అలా తయారు చేయాలి. అలా తయారు చేసినప్పుడు మాత్రమే వాళ్ళు పెద్ద అలాంటి గుణాలు కలిగి ఉంటారు. వాళ్ళని చిన్నప్పటి నుంచి స్వేచ్ఛగా విడిచిపెట్టి వాళ్ళు చేసేటటువంటి అనేక పనికిరాని పనులన్నింటినీ సమర్థించుకుంటూ అన్నింటినీ మనం క్షమించేస్తాం పో, క్షమించేసినాం పో, మన బిడ్డే కదా, మన బిడ్డే కదా, మనవాడే కదా, మన బిడ్డే, మనవాడే, మన బిడ్డే, అంతా మనవాడు. మనవాళ్ళు ఎన్ని తప్పులు చేసినా ఏం కాదు, అందరిలో ఉంటుంది. చిన్న మనిషి నుంచి రాజ్యాన్ని పరిపాలించే రాజు వరకు కూడా ఉంటుంది. మన వాళ్ళు తప్పు చేస్తే చూసాడు వదిలేసేయండి, అది ఏరే వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళకి శిక్షలు వేసేయండి, శిక్ష ఎక్కడికైనా ఇదే ఇదే ఇదన్నమాట. అంటే మీ చిన్న వయసులో వాళ్ళు తప్పులు చేస్తే తప్పని చెప్పు చెప్పి ఆ దాన్ని సర్దిద్ది ఇలా చేస్తే నీ గౌరవం రా నాయన అని చెప్పాలి. అదే ఈ ఒక చిన్న సామెత ఎంత గొప్పదో తెలుసా? దేశాన్ని పరిపాలించే చక్రవర్తులు వీళ్ళందరూ కూడా ఇలాంటివి ఆచరించడం వల్ల అట్లా అయ్యారు, గొప్పవారు అయ్యారు. గొప్పవారు అయ్యడం అంటే మీ మొక్కగా ఉన్నప్పుడే, అంటే చిన్నగా ఉన్నప్పుడే, చిన్న వయసులోనే ఇలాంటివి నేర్చుకుంటూ రావాలి. మంచి గుణాలు అలవాటు చేసుకుంటూ రావాలి. మంచి గుణాలు అలవాటు అయ్యే కొద్దీ మనకు అంత మంచి జరుగుతుంది అనేది వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకు? నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అనే సామెత కూడా ఇంకొకటి ఉంది. మన నోరు అదుపు అదుపులో పెట్టుకోకపోతే ఊర్లో వాళ్ళు ఏం చేయాలని చేసి బడితే పూజ చేసి తరిమేస్తారు ఊరి నుంచి బయటికి. కై వంగనిది మానయ్య వంగదు. ప్రతి ఒక్క పిల్లవారికి కూడా చిన్న వయసులోనే వాళ్ళను ఒక తల్లి, తండ్రి, తర్వాత గురువు, వీరి ముగ్గురికే ఉంటుంది ఆ సామర్థ్యం భౌతికంగా. ఈ మూడు వచ్చేసాయనుకోండి, ముగ్గురు వాళ్ళ పనులు వాళ్ళు చేశారనుకోండి, భగవంతుడు యథావిధిగా తన యొక్క జ్ఞానాన్ని వాళ్ళకి ఇచ్చేస్తాడు. యథావిధిగా వాళ్ళకి అన్ని విధాల శుభం కలిగించినట్లు ఆయన మార్గాన్ని సులభం చేసి పెట్టేస్తాడు. మొక్కలు ఉన్నప్పుడు మంచి చూడండి, మీకు ఏ వైపు కావాలంటే ఆ వైపు వంగుతుంది. అది అనుగుణంగా దాన్ని మనం ఏ కొయ్యో కయ్యో నాటి దాన్ని పెంచుతాం, ఏ చెందన అలా. అది అదమ్మ ఈ సామెత యొక్క స్వరూపం అని చెప్పి వినయశీలుడు అందరి దగ్గర సెలవు తీసుకొని నమస్కరించారు.